హాయ్ దోస్తులు, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఈరోజు ఒక హెల్దీ రెసిపీ మీ ముందుకు తీసుకొచ్చాను. అది మినప్పప్పుతో సున్నుండలు. ఒక గిన్నెడు మినప్పప్పు తీసుకోవాలి. దాన్ని స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టి వేడైన తర్వాత దాంట్లో మినప్పప్పు వేసుకొని ఒక 15 నిమిషాలు లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి, గోల్డెన్ కలర్ వచ్చే వరకు. చిన్న మంట మీదనే వేయించాలి ఫ్రెండ్స్, బాగుంటుంది. లోపటి వరకు కూడా మంచిగా వేగుతాయి. అలా వేయించుకుంటూ ఉండాలి. ఇలా దోరగా వేయించుతూనే ఉండాలి. దీంట్లో ఉండే పోషకాల గురించి ఇప్పుడు తెలుసుకుందాము. దీన్ని ఉరగ్దాలని కూడా అంటారు. ఇది గుండె సమస్యలు కానీ, కిడ్నీ సమస్యలు కానీ, పక్షవాతం సమస్యలు, ఎముకల సమస్యలు, వీటన్నిటికి కూడా నివారిణి. నెక్స్ట్ వచ్చేసి బెల్లాన్ని ఇలా దంచుకోవాలి, లేకపోతే తురుముకోవాలి. నేను ముద్ద బెల్లం తీసుకున్నాను. ఇదైతే చాలా మంచిది తెల్ల బెల్లం కన్నా. ఆర్గానిక్ బెల్లం ఇది వచ్చేసి. ఇలా దంచుతున్నాము. దీంట్లో ఎక్కువగా మినప్పప్పులో ఐరన్ కానీ, ప్రోటీన్లు కానీ, బి విటమిన్ పుష్కలంగా ఉంటుంది. ఇది ఎముకల దృఢత్వానికి కూడా పనిచేస్తుంది. ఈ పాతకాలంలో దీని మీద ఒక సామెత కూడా ఉంది. ఎముకలకి బలము, ఇంకా మినుములు ఇనుము లాంటిది అని కూడా అంటారు. అంత దృఢమైనవి మినుములు. ఇలా మినుములను వేయించుతూ ఉండాలి. దీంట్లో 2 స్పూన్ల బియ్యం కూడా వేసుకోవాలి. వేసుకొని వేయించుకోవాలి. ఎందుకంటే మినపప్పు అనేది బాగా జిగురుగా ఉంటుంది. ఆ జిగురుతనం అనేది మనం తినేటప్పుడు అతుక్కున్నట్టు అవుతుంది. అందుకోసమని 2 స్పూన్ల బియ్యం వేసుకుంటే చాలా బాగుంటాయి, జిగురుతనం అనేది పోతుంది. ఇలా వేయించుకుంటూ ఉండాలి. అవి కూడా వేగిన తర్వాత ఫ్యాన్ గాలికి వీటిని చల్లారబెట్టుకోవాలి. బెల్లము ఇంకా యాలకులు కూడా వేసుకోవాలి ఒక 4 దీంట్లో. మొత్తం దీన్ని నేను నెయ్యితోనే చేశాను సున్నుండల్ని. చిన్నపిల్లలకు కూడా చాలా మంచిదనేసి మా బాబు కోసం అని చెప్పేసి తయారు చేస్తున్నా. మీకోసము యూట్యూబ్లో కూడా పెడుతున్నాను, తప్పకుండా పూర్తి వీడియో చూడండి.
ఇంకా వీటిని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుంటున్నాను. మిక్సీ ఎలా అంటే చాలా మెత్తగా పట్టుకోవాలి. బెల్లాన్ని కూడా డైరెక్ట్గా పట్టుకోవద్దు, మిక్సీ ముద్దగా అయిపోతుంది. కాబట్టి ఫస్ట్ మినప్పప్పుని మిక్సీ పట్టిన తర్వాత ఆ పొడిని అంతా తీసుకొని దాంట్లో బెల్లాన్ని కలుపుకోవాలి. ఇలా మినప్పప్పును కూడా మిక్సీకి వేసేసుకోవాలి. చాలా మెత్తగా మిక్సీలో పట్టుకోవాలి, గరుకుగా కాకుండా. ఇంకా మిక్సీకి వేసేసుకుంటున్నా. మీరు కూడా ఈ ఐటెంని కన్ఫామ్గా ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగుంటాయి. మీ ఇంట్లో చిన్నపిల్లలకు కానీ ఇంకా ప్రెగ్నెన్సీ ఉమెన్ ఎవరైనా ఉంటే వాళ్ళకి కానీ పెడితే చాలా మంచిది. ఎక్కువగా నడుము నొప్పి, కాళ్ళ నొప్పులు ఇలాంటివి రాకుండా ఉంటాయి. ఇంకా ఒక బేషన్లోకి పిండి అంతా తీసుకొని దాంట్లో బెల్లం కలిపేస్తున్నా. చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే డైరెక్ట్ పట్టుకుంటే ముద్దగా అయిపోద్ది బెల్లం. అందుకే బెల్లంని మొత్తం ఫస్ట్ పిండిలో కలుపుకొని బాగా కలపాలి. కలిపి మిక్సీ పట్టుకోవాలి. నా వీడియోని సపోర్ట్ చేయండి, వీడియోస్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోస్ రాబోతున్నాయి ముందు ముందు. మీకు ఏమన్నా ఫుడ్ ఐటమ్స్ కావాలన్నా కామెంట్ చేయండి, ఆ రెసిపీస్ చేసి మీకు చూపిస్తాను ముందు వీడియోస్లో. ఇది హెల్దీ రెసిపీ కాబట్టే మీతో కూడా షేర్ చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. అందరికీ హెల్ప్ అవుతుంది కదా వీడియో అని చెప్పేసి నా స్టైల్లో సున్నుండలు ఇవి. ఇంకా మీరు ఎలా చేసుకుంటారో చెప్పండి. ఇంకా మిక్సీ పట్టేసుకుంటున్నా మళ్ళీ. ఇంకా చాలా మెత్తగా పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత ఇలా నెయ్యిని మొత్తం వేడి చేసుకొని ఒక గిన్నెలో తీసుకొని అది పోసుకుంటూ కలుపుకోవాలి. సున్నుండల్ని ఉండల్లాగా ఒత్తుకోవాలి. మా బాబు అయితే చాలా ఇష్టంగా తింటాడు. 3 ఇయర్స్ మా బాబుకి ఈ సున్నుండల్ని. నాకు కూడా చాలా బాగా నచ్చాయి. నేను కూడా డైలీ ఒకటి కానీ రెండు కానీ తీసుకుంటున్నాను. మనకు సిజరీన్ అయిన వాళ్ళకి, పిల్లలు కనేటప్పుడు సిజరీన్ అయిన వాళ్ళకి నడుముకి అనస్థీషియా వేస్తారు కదా, బ్యాక్ పెయిన్ వస్తూ ఉంటుంది ఊకే, అలాంటి వాళ్ళకైతే ఇది చాలా బెటరు. దీనివల్ల చాలా పోషకాలు మనకు అందుతాయి.
ప్రాబ్లం అనేది కొంతవరకైనా సాల్వ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈజీగా ఇంట్లోనే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు బెల్లంతో. మీకు బెల్లము లేదు అంటే చక్కెరతో కూడా చేసుకోవచ్చు. నేను మాత్రం హెల్తీగా ఉంటుందని బెల్లంతో ట్రై చేసిన. నెయ్యి కూడా చాలా పడుతుంది ఫ్రెండ్స్, ఒక 100 గ్రామ్స్ వరకు నెయ్యి పట్టింది. ఇలా ఉండలుగా ఒత్తుకుంటే సరిపోతుంది. ఇంకా నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. చాలా ఎక్కువ మందికి వెళ్తుంది వీడియో. కామెంట్ కూడా చేయండి. కామెంట్స్ ఎవ్వరు చేయట్లేదు, కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇంకా సున్నుండలు అనేవి ఇలా ఒత్తుకోవడం జరిగింది, రెడీ అయిపోయినాయి. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి.